రోజా ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి మొన్నటి వరకు. ఆ రోజా చేస్తున్న చేష్టలు ఎంత చిల్లరగా ఉంటున్నాయి అంటే, నిన్న ఒక ట్వీట్ వేశారు. నిన్న kakinadaలో ఒక అంటే శర్మ గారు పౌరోహిత్యం చేసే వ్యక్తి, గుడిలో పూజారి గారు, ఆయనను ఈ YCP రౌడీ అంటే చిన్ననాటి స్నేహితులంట.
యా,
అందుకనే ఆయన గుళ్ళోకి వచ్చి ఆయన్ని డొక్కల్లో తన్ని వెళ్ళాడంట. చిన్ననాటి స్నేహితుడు వచ్చి స్నేహితుడిని డొక్కల్లో తన్నేసి బూతులు తిట్టి వెళ్తే మీరు రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఒక ట్వీట్ వేసిందండి.
సిగ్గుండాలి.
సిగ్గులేని రోజా.
సిగ్గులేని రోజా, నువ్వు ఒక మంత్రివి, ఒక మహిళవి, ఎలాగ మాట్లాడాలో సబ్జెక్ట్ తెలుసుకో, హుందాతనంగా ఉండడం తెలుసుకో.
Yes yes
first of all ఏది పడితే అది మాట్లాడాలనుకుంటే జనాలు ఎవ్వరు చూస్తూ ఊరుకోరు.
yes
నీకు తగిన విధంగా బుద్ధి చెప్పడానికి ప్రజలు సంసిద్ధులై ఉన్నారు. ఏంటంటే రోజా గారు, మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్న కొన్ని విషయాలు. మీరు అసలు మంత్రేనా? మీరు నియోజకవర్గానికి చేసిందేంటి? రాష్ట్రానికి చేసిందేంటి? ఈరోజు సిగ్గు లేకుండా మీ పార్టీని ఏ విధంగా కవర్ చేయాలని చూస్తున్నారు? చిన్ననాటి మిత్రులు అంటే కొట్టారంట. నిన్ను కూడా చిన్ననాటి మిత్రులు వచ్చి చెప్పులు ఇసిరేస్తే నీ మొహం మీద నువ్వు రాజకీయం చేయలేదా ఒకప్పుడు?
yes అవును.
ఈమె ఎన్ని బూతులు మాట్లాడిందో తెలుసా అండి? అప్పుడు నువ్వు ఒక వాడిని ఏదో ఒకసారి ఎల్లనే ఓడితో ఒక ఓడు వాడావు, అది ఎంత పెద్ద తప్పు.
ఎస్
అదేవిధంగా నిన్ను ఊర్లోకి రానియకుండా జనాలు అడ్డుకుంటా ఉన్నారు, దాన్ని రాజకీయం చేసావు.
అవును.
ఏమంటే నేను ఏం అభివృద్ధి చేయాలి, అందుకని నువ్వు మా ఊర్లోకి వద్దని అడ్డుకుంటూ ఉన్నారు.
ఎస్.
ఆ విధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదని ఎన్నో విధాలుగా
అశ్లీల వీడియోలు చేసిన రోజాకి సీట్ ఎలా ఇస్తారని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే అడుగుతున్నారు.
పార్టీ వాళ్ళే అంటూ ఉన్నారు. అంత దిగజారిపోయింది.
Yes yes yes
నీతి జాతి లేనిది రోజా. నగిరిలో ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోబోతూ ఉంది.
yes
Nagari ప్రజలకు ఏం చేసావు నువ్వు? నగిరి ప్రజలకు నువ్వేం చేసావు? 10 సార్లు 10 సంవత్సరాలుగా నువ్వు ఉన్నావు కదా, 10 సంవత్సరాలుగా నువ్వు శాసనసభ్యురాలుగా ఉండి కనీసం 10 సార్లైనా నీ నియోజకవర్గ సమస్యల గురించి ఆలోచించావా? 10 ఏళ్లలో ఆలోచించలా.
yes yes yes
ప్రతిపక్షంలో ఉండేటప్పుడు Chandrababu నాయుడు పచ్చి బూతులు తిట్టింది.
yes
అదేవిధంగా అసెంబ్లీలో దళిత ఎమ్మెల్యేల బూతులు తిట్టి నోటుకొచ్చిన బూతులు మాట్లాడి సభ నుంచి సస్పెండ్ అయ్యింది.
అవును
మంత్రి అయిన తర్వాత బూతులు మాట్లాడి మంత్రి పదవి తెచ్చుకునింది.
అవును అవును.
అంతకుముందు ఏపీఐఐసీ చైర్మన్గా ఉంది. ఏం బీకిందో ఒక మాట చెప్పదు.
ఎస్
మళ్ళీ సిగ్గు లేకుండా ఈరోజు చోట్లు అడుగుతోంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేసావు ఓట్లు అడుగు. నువ్వు మంత్రిగా ఏం చేసావు? ఫెయిల్యూర్, అన్నిట్లో ఫెయిల్యూర్. ఈరోజు సిగ్గు లేకుండా ఒక బ్రాహ్మణుణ్ణి ఒక ఎదవ వచ్చి కొడితే మీ పార్టీ ఏదో కవర్ చేసేదానికి ఈ విధంగా మాట్లాడు. సిగ్గుండాలి అలాంటి ట్వీట్లు వేయడానికి. నువ్వు ఒక ఆడదానివి, సంస్కారం నేర్చుకో. ఏంటంటే నోటికొచ్చింది మాట్లాడడము ఏంటది?
ఎస్ అవును.
నువ్వు ఒక మంత్రివా లేకపోయినా రోడ్డు పోయే రోకులు కూడా ఆ విధంగా మాట్లాడరు. కొంచెం సంస్కారం నేర్చుకు. ఇంకా ఉంటే మందలించి ఆ విధంగా చేయడం తప్పురా నాయన, అతనికి వెళ్ళి క్షమాపణ చెప్పు నువ్వు అని చెప్పి చెప్పుండాలి. కానీ
మళ్ళీ వెళ్ళి ఆయన్ని బెదిరించమని చెప్పి పంపించింది.
బెదిరించమని చెప్తున్నా అంటే ఎంత దిగజారిపోయింది రోజా.
ఎస్.
చూసుకో క్లారిటీ, ఇది కరెక్ట్ పద్ధతి కాదు రోజా గారు. ఎందుకంటే ఒక మహిళ, మీరు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి, హుందాతనంగా ఉండండి.
సర్వేలన్నీ రోజా ఓడిపోతాయని చెప్తుంది.
చిత్తు చిత్తుగా ఓడిపోతుందండి రోజా.
ఓడిపోతే రోజా పరిస్థితి ఏంటంటారు?
చెన్నైకి వెళ్ళడమే, చెన్నైకి వెళ్తుందా, బెంగళూరుకి వెళ్తుందా, లేకపోతే హైదరాబాద్కి వెళ్తుందా, లేకపోతే ఈ దేశం వదిలి వెళ్ళిపోతుందా, ఎవరు
చెన్నైకి వెళ్ళడమే. రోజా జ్యువెలర్స్ అని చెప్పి ఒక షాప్ ఓపెన్ చేసుకుని కూర్చుంటదేమో దోచిన డబ్బుతో చెన్నైలో.
సిగ్గు లేదండి రోజా గారికి.
ఎస్.
ఎందుకంటే ఈ మాట అంటున్నామంటే, ఎవరన్నా మనకు ఒక పూట అన్నం పెడితేనే పలానా వాళ్ళు మనకు ఒక పూట అన్నం పెట్టారా, వాళ్ళకి మనం రుణపడి ఉండాలరా, ఎందుకంటే వాళ్ళ ప్రతి ఒక్కరూ మనకు ఒక పూట భోజనం పెట్ట మనల్ని ఆదుకున్నారని విశ్వాసం చూపిస్తాం.
ఎస్. అవును. అవును.
ఈ రోజా అనే వ్యక్తి విశ్వాసం లేని ఘాతుకురాలు.
ఎస్. అవును.
2 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి తెలుగు మహిళా అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైన పదవి మహిళా శాఖ అధ్యక్షురాలుగా పదవిస్తే రాజకీయ స్వార్థాల కోసం పార్టీని వదిలి వెళ్ళిపోయింది ఈ రోజా.
అవును. అవును.
మళ్ళీ వెళ్ళిపోయేదేదో వెళ్ళిపోయింది తన వ్యక్తిగతం. వెళ్ళిన తర్వాత Chandrababu నాయుడు గారిని, Chandrababu నాయుడు గారి సతీమణి, Chandrababu నాయుడు గారి కోడల్ని, లోకేష్ గారిని నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంది దిగజారిపోయి.
Yes. Yes.
ఇది ఒక రాజకీయ నాయకురాలా?
Yes.
మళ్ళీ ఇంకొకటి అంటున్నాను, ఆమె ముందు ఏ షోలు చేసుకునేదండి? జబర్దస్త్ షోలు. ఎక్కడ చేసుకునేది?
Yes.
ఈటీవీ. ఎవరిది? రామోజీరావు గారి దగ్గర.
Yes.
అలాంటి రామోజీ
ఆ జబర్దస్త్ షో అంతా ఎకిలి వేషాలను డ్రామాలు.
సరే, అది ఆమె యొక్క వ్యక్తిగతం. అది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ ఈటీవీ ఇవి రామోజీరావు గారివి, ఆయన దగ్గర జీతం తీసుకొని బతికింది.
ఎస్. ఎస్. అవును.
ఆయన దగ్గర జీతం తీసుకొని నీ జీవనం కొనసాగించావు.
ఎస్.
మళ్ళీ సిగ్గు లేకుండా నీకు జీవితాన్ని ఇచ్చి నీకు ఒక ఇది ఇచ్చిన ఆయన్నే తిట్టుతూ ఉందండి.
అవును.
ఈరోజు రామోజీరావు గారు ఈనాడుని తిడుతుంది సిగ్గు లేకుండా.
సిగ్గు లేకుండా. అవును.
నీకు అన్నం పెట్టిన ఈనాడుని తిడుతున్నా అంటే ఎంత సంస్కారం లేదో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆ విజ్ఞతకు వదిలేస్తున్నాం.
ఎస్. ఎస్. ఓకే అండి. Thank you అండి. ధన్యవాదాలండి.
Thank you అండి.